హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇదైతే మార్నింగ్ 6 to evening vlog అయితే షేర్ చేస్తున్నాను. నైటే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని స్టవ్ మొత్తం వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. మార్నింగ్ వంట చేయడానికి ఫాస్ట్గా. ఇంకా ఈరోజు అయితే సాంబార్ ఇంకా ఆలు ఫ్రై చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే సాంబార్ కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ కొన్ని కొన్ని ఉండే, అందుకే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇంకొకటైతే ఆలు ఫ్రై చేద్దామని అయితే ఆలూని మంచిగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు ఆలు ఎక్కువగా ఫ్రై అవ్వకుండా మామూలుగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఆలూని ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని తీసేస్తే సరిపోతుంది, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆలూ ఫ్రై రసంలోకి ఇంకా సాంబార్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒక సైడ్ అయితే సాంబార్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకొక సైడ్ అయితే ఆలూని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకే ఫస్ట్ అయితే సాంబార్ పోపు వేసేసి మరిగించుకుంటున్నాను. ఇంకా ఆలు కూడా ఫ్రై అయిపోయాయి. చూడండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. ఇంకా ఇంకొక స్టవ్ పైన ఆలు అయితే పోపేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం వెల్లుల్లి వేసేసుకొని ఆలు ముక్కల్ని వేసేసుకొని కొంచెం కారాన్ని, ఉప్పు, ఇంకా ధనియా పౌడర్ని వేసేసుకొని మనము ఒక 5 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మళ్ళీ కుక్ చేసుకోవద్దు. అలా కుక్ చేసుకోవడం వల్ల ఆలు ఫ్రై మెత్తగా అయిపోతుంది. అందుకే పైనుండి కొంచెం ఉప్పు, కారం, ధనియా పౌడర్ని చల్లించుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనము ఆయిల్ కొంచెం తక్కువ వేసేసుకొని పోపులో ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు ఆలు మెత్తబడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే టిఫిన్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే మార్నింగ్ అయితే ఈ జ్యూస్ అయితే చేసేసుకుందామని అయితే చేసుకుంటున్నాను. బీట్రూట్ ఇంకా క్యారెట్, టమాటో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఈ జ్యూస్ అయితే కొంచెం తాగడం తగ్గిపోయింది. అంటే నేను వీక్లీ 3 టైమ్స్ అట్లా తాగేదాన్ని, ఇప్పుడైతే కొంచెం తగ్గింది. ఇప్పుడైతే రెగ్యులర్గా తాగుదామని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అంటే వీక్లీ 3 టైమ్స్ అయినా మనం తీసేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది, ఇంకా పింపుల్స్ రాకుండా ఉంటాయి.
రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అంటే ఫుడ్ విషయంలో కొంచెం హెల్దీ ఫుడ్ అట్లా తీసుకోవడం వల్ల మనము హెల్దీగా ఉండొచ్చు. ఇందులో అయితే కొంచెం హనీ వేసేసుకొని అయితే తాగుతాను నేను. షుగర్ ఏమీ యాడ్ చేయను. షుగర్ కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఇందులో హనీ వేసుకొని తాగితే బాగుంటుంది. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగితే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు. ఇలా ఫ్రిడ్జ్లో కాకుండా మనము డైరెక్ట్ వెంటనే తాగేస్తే తాగలేము. అందుకే కొంచెం కూల్ అయిన తర్వాత అయితే బాగుంటుంది. ఇంకా ఇదైతే చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు, హాఫ్ అన్ అవర్ తర్వాత తాగేస్తాను. ఈరోజు అయితే కొంచెం స్నాక్స్ చేద్దామని అయితే ఫాస్ట్గా లేచేసాను. అంటే ఆఫ్టర్నూన్ ఆ టైంలో కొంచెం karapusa చేద్దామని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. దీంట్లోకైతే కొన్ని ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంకా ధనియా పౌడర్ ఉంది కాబట్టి ధనియాలు ఏమీ యాడ్ చేయట్లేదు. వీటిని మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. శనగపిండిని అయితే జల్లించుకొని పెట్టేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, ఇంకా ధనియా పౌడరు వేసేసుకోవాలి. ఇంకా ఇందులోనే మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా ఆనియన్ ఇంకా వెల్లుల్లి పేస్ట్, దానిని కొంచెం వాటర్లో వేసేసుకొని మొత్తం రసాన్ని పిండేసుకోవాలి. మనం ఇలా డైరెక్ట్ వేస్తే అందులో మనకి సరిగ్గా పడదు, అంటే పూస చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఇలా జల్లించుకొని అందులో నుండి జ్యూస్ మొత్తాన్ని పిండేసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇలాంటి పిప్పిని మాత్రం వేయకూడదు, లేకపోతే మనకు ఆ హోల్స్ నుండి బయటికి రాదు. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుంటాను. అంటే ఇది మొత్తం పిండికి పట్టుకునేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా కలుపుకొని పెట్టేసుకుంటాను. చూడండి, ఈ విధంగా మెత్తగా కలుపుకొని పెట్టేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకుంటే మనకు ఈజీగా పిండిని పెట్టేసుకోవచ్చు. నేనైతే పూస చేయడానికి సన్నం ఉన్న ప్లేట్ అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా డైరెక్ట్ నేనైతే ఆయిల్లోనే వేస్తా. సన్నంది కాబట్టి డైరెక్ట్ ఆయిల్లో వేయడం బెటరు. సన్నంది చేయడం వల్ల కూడా చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి ఆయిల్లో. అంతేనండి, 2 సైడ్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనకు పూస కాలిందని తెలవడానికి ఆయిల్లో పొంగు రాకుండా ఉంటే మనకి ఇది ఫ్రై అయిపోయినట్టే. అంటే మంచిగా ఫ్రై అయిపోతే పొంగు అనేది తగ్గిపోతుంది ఆయిల్లో. అప్పుడు మనము తీసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం ఎవరైనా చేసేసుకుంటే ఇలా ఈజీగా తీసేయాలి, వెంటనే పొంగు ఆగిపోతే. అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి చాలా క్రిస్పీగా వచ్చాయి. పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్గా పెట్టడానికి చాలా బాగుంటుంది. నేనైతే బాబు కోసమే చేసేసాను. ఇంకా ఇవి చేసే లోపు అయితే హెడేక్ వచ్చేసింది, అందుకే కొంచెం టీ పెట్టేసుకుందామని అయితే టీని పెట్టేసుకున్నాను. నాకు ఇవి చేయడానికి ఒక 2-3 అవర్స్ టైం పట్టింది. అందుకే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకొని టీ తాగేసాను. అంతేనండి, ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోనైతే లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.